తన తండ్రి మరణం అనంతరం తనని ముఖ్యమంత్రి చేయలేదని అక్కసుతో తన తండ్రి పేరు మీద కొత్త పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి మెల్లమెల్లగా తన తండ్రి రాజశేఖర రెడ్డిని కేవలం పార్టీ పేరు వరకు మాత్రమే పరిమితం చేసేలా ఉన్నాడు. ఈ తరహా ఆలోచన జనాలకి రావడానికి కారణం కాకినాడలో జరిగిన వైఎస్ఆర్సీపీ మీటింగ్ లో కనీసం ఒక్క జెండా మీద కూడా రాజశేఖర రెడ్డి ఫోటో గాని ఒక్క బ్యానర్ మీద ఆయన పేరు కానీ కనిపించలేదు. దాంతో రాజశేఖర రెడ్డి అభిమానులు ఆశ్చర్యపోయారు. 2014 ఎలక్షన్స్ లో రాజన్న రాజ్యం రామన్న రాజ్యం అనే స్లోగన్ తో జనాల్లోకి వెళ్లిన వైఎస్ఆర్సీపీ పార్టీ 2019 ఎలక్షన్స్ లో మాత్రం కనీసం రాజశేఖర రెడ్డి పేరు ఎక్కడా కనిపించలేదు, వినిపించలేదు. అసలు 2014 ఎలక్షన్స్ లో కాసిని సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చాయంటే కారణం రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానం, ఆయన మరణంపై జాలి. ఇప్పటికీ రైతుల్లో రాజశేఖర రెడ్డికి అద్భుతమైన ఇమేజ్ ఉంది. ఆరోగ్యశ్రీ కార్డుతో ఉచిత చికిత్స పొందుతున్న వారందరికీ రాజశేఖర రెడ్డి దేవుడితో సమానం. అలాంటిది జగన్ ఇప్పుడు తనను తాను లీడర్ గా ప్రొజెక్ట్ చేసుకోవడం కోసం కన్న తండ్రిని కనుమరుగు చేస్తుండడం జనాలకి పెద్దగా రుచించడం లేదు. ముఖ్యంగా జగనన్న రావాలి, జగనన్న కావాలి అనే స్లోగన్స్ ప్రచారానికి వాడుతూ రాజశేఖర రెడ్డిని విస్మరించడం అనేది జగన్ కి కాదు, ఆయన పార్టీకి కూడా చేటు చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి తన తండ్రి రాజశేఖర రెడ్డిని అవాయిడ్ చేయించడం వలన ఒరిగేదేంటో జగన్ కి మాత్రమే తెలియాలి.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.